టీ20 ప్రపంచ కప్ 2024 కైవసం చేసుకున్న టీమిండియా 5 టీ20ల సిరీస్ కోసం జింబాబ్వే పర్యటనకు వెళ్ళింది. ఈ పర్యటన నుంచి ప్రపంచ కప్ ఆడిన సీనియర్ ఆటగాళ్లందరికీ బీసీసీఐ విశ్రాంతిని కల్పించింది. యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ సారథ్యంలో 15 మందితో కూడిన జట్టును ఎంపిక చేసింది. ఐపీఎల్లో సత్తా చాటిన కుర్రాళ్లకు అవకాశం కల్పించింది. ఈ యువ జట్టుకు హెడ్ కోచ్గా వివిఎస్ లక్ష్మణ్ వ్యవహరించనున్నారు. ఇప్పటికే భారత జట్టు జింబాబ్వేకి చేరుకుంది. ఈ టీ20 ప్రపంచ కప్ 2024లో ఉన్న సంజు శాంసన్, శివమ్ దూబే, యశస్వి జైస్వాల్ను ముందుగా ఎంపిక చేసిన బీసీసీఐ వారిని అందుబాటులో రాకపోవడంతో తొలి రెండు టీ20 మ్యాచ్లకు తప్పించింది. వారి స్థానంలో సాయి సుదర్శన్, హర్షిత్ రాణా, జితేష్ శర్మలను ఎంపిక చేసింది. మొత్తంగా ఈ ఇరు జట్ల మధ్య శనివారం నుంచి 5 టీ20ల సిరీస్ ప్రారంభం కానుంది. 5 మ్యాచ్లు కూడా Sony sports, Sony live, DD స్పోర్ట్స్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఈ మ్యాచ్లన్నీ భారత కాలమానం ప్రకారం సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు ప్రారంభం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.